హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియోలో ఒక మంచి యూస్ఫుల్ వీడియో అయితే చేస్తున్నానండి. ఎక్కడ కూడా మీరు వీడియోని స్కిప్ చేయకున్నట్టు చూడండి. మనం చాలా వరకు బ్లౌజెస్ స్టిచ్ చేస్తున్నప్పుడు పైపింగ్ క్లాత్ని అయితే కట్ చేసుకుంటాము. ఆ పైపింగ్ క్లాత్ వచ్చేసి మనకి క్రాస్గా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకేసారి మనం మొత్తం పైపింగ్ క్లాత్ని ప్రిపేర్ చేసి పెట్టుకుంటే కనుక మనకి చాలా వరకు యూజ్ అవుతుంది అనమాట. కొన్ని కలర్స్ గోల్డెన్ కలర్, అలాగే సిల్వర్ కలర్, మనకి కాపర్ కలర్ వచ్చేసి అన్ని బ్లౌజెస్కి కూడా పైపింగ్ అనేది మ్యాచ్ అవుతుంది. ఇలాంటి పైపింగ్ మనకి ఫ్రీగా ఉన్నప్పుడు, అంటే మన దగ్గర ఇప్పుడు కొంచెం బ్లౌజ్ పర్వాలేదండి, మీడియంగా నడుస్తుంది, ఆ టైంలో వచ్చేసి ఇలాంటి క్లాత్ని మనం తీసుకుంటూ ఒక 1 మీటర్ లేదంటే ఒక 2 మీటర్ క్లాత్ తీసుకున్నా కూడా మనకి ఈ క్లాత్ అనేది వేస్ట్ అనేది కాదనమాట. ఎందుకంటే మనకి ఈ కలర్స్ అన్ని బ్లౌజెస్కి మ్యాచింగ్ అవుతుంది. అలాంటప్పుడు మనం ఒకేసారి పైపింగ్ క్లాత్ని కట్ చేసుకుని మొత్తం కూడా పైపింగ్ని ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి, థ్రెడ్ పైపింగ్ని. అందుకోసం ఒకేసారి పైపింగ్ క్లాత్ని మనం ఏ విధంగా కట్ చేసి జాయింటింగ్ చేసుకోవాలి, చాలా తక్కువ జాయింటింగ్స్ అయితే పడతాయండి. 1-2 జాయింటింగ్సే మనకి పడేది ఒక బ్లౌజ్కి వచ్చేసి. ఆ విధంగా తక్కువ జాయింటింగ్ పడేటట్టు పైపింగ్ క్లాత్ని మనం ఎలా కట్ చేసుకోవాలి, కరెక్ట్గా మనకి ఆ క్రాస్నెస్ అనేది ఏ డిజైన్ కన్నా మనం స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. అంత క్రాస్గా మనకి పైపింగ్ క్లాత్ అనేది రెడీ అవుతుంది. ఓకేనా, మనం ఎంత యూనిక్గా డిజైన్ చేసుకున్నా కూడా నీట్గా మనకి టర్న్ అవుతుంది. ఆ విధంగా క్రాస్ కటింగ్లో మనం పైపింగ్ క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలి ఈ మొత్తం క్లాత్ని అని కూడా ఇవాళ వీడియోలో చెప్తున్నాను. చాలా యూస్ఫుల్ వీడియో. మనం ఈ విధంగా ఒక్కసారి ప్రిపేర్ చేసేసుకుంటే రోజుకు మనం 10 బ్లౌజులు అయినా సరే ఈజీగా పైపింగ్ వేసేసుకోవచ్చు. అది ఎలాంటి డిజైన్ అయినా సరే, ఎందుకంటే ఆల్రెడీ మనం పైపింగ్ థ్రెడ్ని ప్రిపేర్ చేసి పెట్టుకుని ఉంటాం కాబట్టి. ఓకేనా, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకున్నట్టు చూడండి, చాలా యూస్ఫుల్ వీడియో. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకున్నట్టు ఈ ఫోల్డింగ్ ప్రాసెస్ ఏంటి అని చూసేద్దాం. నేను ఇప్పుడు ముందుగా తక్కువ క్లాత్ని ఫోల్డింగ్ చేసుకోవడం ఎలా చూపిస్తాను. ఎందుకంటే మనకి కాంబినేషన్ కలర్లో పైపింగ్ వేసుకోవాలి అన్నప్పుడు వేరే వేరే కలర్స్ అయితే వేసుకుంటాం. పింక్ కలర్, గ్రీన్ కలర్, అలా వేరే వేరే పైపింగ్స్ అయితే వేసుకుంటాం కదా. అలాంటి పైపింగ్ వేసుకున్నప్పుడు మనకి చాలా తక్కువ క్లాత్ కావాల్సి ఉంటుంది. మనకి నెక్ రౌండ్కి పైపింగ్ కావాలి, అలాగే ఏమైనా కొంచెం ఎక్కువగా పైపింగ్తోనే డిజైన్ చేస్తున్నాము అన్నప్పుడు మనం క్లాత్ని ఎలా ఫోల్డ్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాం. ఒకవేళ మనకి గోల్డెన్ కలర్ క్లాతే అనుకోండి, తక్కువ క్లాత్ ఉందండి, మా దగ్గర 1 మీటర్ కూడా లేదు, అంతకన్నా తక్కువ ఉంది. ఇంట్లో స్టిచ్చింగ్ చేసేవాళ్ళు ఒక పావు మీటర్, ఒక హాఫ్ మీటర్ అయితే తెచ్చిపెట్టుకుంటారు కదా. అలాంటి వాళ్ళకు ఫోల్డింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఆ తర్వాత 1 మీటర్ క్లాత్తో మీకు ఫోల్డింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఓకేనా, ఇప్పుడు వచ్చేసి ఈ క్లాత్ విడ్త్ చూడండి, మనకి ఒక 18 inches, 18.5 inches అయితే ఉందన్నమాట. ఓకేనా, అలాగే ఇక్కడ నేను బాక్స్ షేప్లో కట్ చేసుకున్నాను. ఈ స్ట్రైట్గా కూడా నేను 18.5 ఇంచెస్ పెట్టుకున్నాను. అంటే మనకి ఫోల్డింగ్ చేసుకున్నప్పుడు షేప్ కరెక్ట్గా వస్తుంది. వీలైనంత వరకు మీకు అర్థం కావాలని కొంచెం స్లోగానే చెప్తాను, మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఓకేనా, ఇప్పుడు మనకి ఈ విధంగా క్లాత్ కట్ చేసుకున్నాం కదా, ఈ చివరన దగ్గర నుంచి మనం ఒక ఫోల్డింగ్ ఈ విధంగా చేసుకోవాలి.
ఇది వచ్చి మనకి ఫస్ట్ ఫోల్డింగ్. ఆ తర్వాత చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకున్నాం కదా, క్లాత్ని ఈ విధంగా నీట్గా పెట్టుకోవాలి. మళ్ళీ ఇటువైపు ఫోల్డింగ్ కార్నర్ దగ్గర నుంచి మరలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి ఒక సమోసా టైప్లో అయితే వచ్చేసింది అనమాట. ఇలా ఫోల్డ్ చేసుకుని ఇక్కడ నుంచి చూడండి, ఈ విధంగా మనం ఫోల్డ్ చేసుకోకూడదు, ఇది రాంగ్ అనమాట. కరెక్ట్గా ఈ సమోసా షేప్ ఏదైతే ఉందో ఈ మిడిల్కి వచ్చేసి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఈ మిడిల్లో వచ్చేసి మనం స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా మిడిల్లో స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి ఆ కటింగ్ చేసినప్పుడు క్లాత్ మనకి అటు ఇటు పోకున్నట్టు ఉంటుంది. హెవీగా క్లాత్ మనం కట్ చేసుకున్నాం అనుకోండి, ఒక 1 మీటర్ క్లాత్ ఇలా ఫోల్డ్ చేసి కట్ చేసుకున్నప్పుడు మనకి స్టిచ్చింగ్ స్టిఫ్గా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం పైపింగ్ క్లాత్ని ఒకే కటింగ్తో కట్ చేసేసుకోవచ్చు. ఓకేనా? ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ మనకి క్లాత్ అనేది ఏం వేస్ట్ కాదండి, మీకు చూపిస్తాను చూడండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కార్నర్కి వచ్చేసి ఒక పావు ఇంచెస్ దాకా క్లాత్ని కట్ చేసేయాలి. ఎందుకంటే మనకి ఫోల్డింగ్లో ఏవైనా హెచ్చుతగ్గులు అయి ఉంటే ఆ క్లాత్ అనేది మనకి క్రాస్నెస్గా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి పైపింగ్ క్లాత్ విడ్త్ ఎంత కావాలి మనం కట్ చేసుకోవాలి. 1 ఇంచ్ కానీ 1.25 ఇంచెస్ కానీ ఈ విధంగా స్ట్రైట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఎన్ని క్లాత్లు కావాలో అన్ని క్లాత్ కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కట్ చేస్తున్నాను కదా ఒక క్లాత్, అది పూర్తిగా మనకి ఒక బ్లౌజ్ ఫుల్ మొత్తం వచ్చేస్తుంది అనమాట ఈ క్లాత్ మనకి. ఓకేనా? ఇలా కట్ చేసుకున్నాం కదా, ఈ క్లాత్ మరలా వేస్ట్ అవుతుందా అనుకోవద్దు. మళ్ళీ చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి, ఒక స్టిచ్ వేసుకోవాలి, అక్కడ మనం పైపింగ్ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మీకు దీన్ని ఓపెన్ చేసి చూపిస్తాను మనకి క్లాత్ ఎంత పర్ఫెక్ట్గా అవుతుంది. మనం డైరెక్ట్గా కట్ చేసినా కూడా బిగినర్స్కి క్రాస్నెస్ తీయడానికి రాదనమాట. ఈ విధంగా మీరు క్రాస్నెస్ తీస్తే చాలా ఈజీగా మీకు క్రాస్ కటింగ్ వచ్చేస్తుంది. అలాగే మనం ఎంత డిజైన్ అయినా కూడా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఈజీగా మనకి రింకల్స్ లేకున్నట్టు పైపింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? మొత్తం క్లాత్ కూడా నేను ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్నాను. చూడవచ్చు మీరు ఇక్కడ ఎంత క్రాస్గా వచ్చిందని. చూడండి, క్లాత్ కూడా మనకి అక్కడక్కడ ఏమైనా కట్స్ కానీ అలాంటివి ఏమి ఉండవు అనమాట. ఓన్లీ ఒక్క మనం ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో దాంట్లో రెండు అయితే ఉంటాయి. ఈ క్లాత్ యొక్క లెంత్ని కూడా మీకు ఇక్కడ టేప్తో చూపిస్తాను. చూడండి, ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి మనకి ఇక్కడ దాకా వచ్చేసి 24 ఇంచెస్ దాకా ఉంది. మనం బ్యాక్ సైడ్ థ్రెడ్స్ అయితే కట్టుకుంటాం కదండి, డోరీస్, దానికి కూడా మనం యూజ్ చేయొచ్చు అనమాట. రెండు తీసుకుంటే మనకి రెండు డోరీస్ అయితే వచ్చేస్తుంది. ఆ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న దాన్ని థ్రెడ్ పైపింగ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా మనకి ఈ కార్నర్ అనేది వచ్చింటుందండి. దీంట్లో వచ్చేసి ఇలా ఆపోజిట్లో పెట్టి మనం ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇలా పెట్టుకోకూడదు, మనం ఈ విధంగా పెట్టుకోవాలి. అంటే ఇక్కడ మనకి ఒక ఎల్ షేప్ వచ్చేటట్టుగా క్రాస్గా పెట్టుకుంటూ ఈ క్రాస్ని స్టిచ్ చేసుకోవాలి. జస్ట్ ఒక పావు ఇంచెస్ ఖర్చు పెట్టుకుంటూ స్టిచ్ చేస్తున్నాను. మళ్ళీ దీని మీద డబల్ స్టిచ్ వేసుకుంటున్నాను. ఓకేనా? ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చుని కట్ చేసేయండి. ఇలా కట్ చేసి కొంచెం ఖర్చు మాత్రమే పెట్టుకోవాలి.
నెక్స్ట్ ఈ మధ్యలో క్లాత్ని చూడండి, రెండు వైపులా కూడా ఈ విధంగా గీచుకోవాలి. అప్పుడు థ్రెడ్ పెట్టి మనం స్టిచ్ చేసినప్పుడు అక్కడ మనకి జాయింటింగ్ ప్లేస్ అని అసలుకి కనిపించదనమాట. ఓకేనా? అలా పెట్టుకుంటూ ఇప్పుడు థ్రెడ్ మధ్యలో ఈ విధంగా మనం క్లాత్ మధ్యలో ఈ విధంగా థ్రెడ్ని పెట్టుకోవాలి. నీట్గా మనం థ్రెడ్ పైపింగ్ని ప్రిపేర్ చేసుకోవాలి. మీరు ఇక్కడ సింగిల్ ఫుట్ని కూడా యూజ్ చేసి థ్రెడ్ పైపింగ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను డబల్ ఫుట్తోనే స్టిచ్ చేస్తున్నాను. సో మనకి ఫాస్ట్గా పని అవుతుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా మొత్తం కూడా థ్రెడ్ పైపింగ్ని ప్రిపేర్ చేసి ఒక కవర్లో వేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం డైరెక్ట్గా తీసుకుని బ్లౌజ్కి అయితే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు, బ్లౌజ్ పైపింగ్ని రెడీ చేసుకోవచ్చు. ఓకేనా? అందుకే చెప్తున్నాను, మనం ఎక్కువ ఏ పైపింగ్ క్లాత్ అయితే యూజ్ చేస్తామో, ఏ కలర్ అయితే యూజ్ చేస్తామో దాన్ని ఒక 1 మీటర్ కానీ 2 మీటర్స్ కానీ తెచ్చుకుంటూ ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే మనకి సీజన్లో పనికి వస్తుంది. ఎక్కువ క్లాత్స్ పడినప్పుడు మన దగ్గర టైం అయితే ఉండదన్నమాట ఈ పైపింగ్ చేసుకోవడానికి. అప్పుడు మనకి ఆల్రెడీ పైపింగ్ చేసిన దాన్ని పెట్టేసి ఈజీగా స్టిచ్ చేసి ఫటాఫటాని ఇవ్వచ్చు. డబ్బులు కూడా ఎక్కువగా వస్తుంది, అలాగే మనకి టైం కూడా సేవ్ అవుతుంది. ఓకేనా? మొత్తం పైపింగ్ కూడా అయిపోయింది చూడండి, మనకి చక్కగా థ్రెడ్ పక్కనే పైపింగ్ అయితే రెడీ అయిపోయింది. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనకి క్రాస్గా మనకి గోల్డెన్ కలర్ క్లాత్తో తక్కువ క్లాత్తో ఏ విధంగా కట్ చేసుకోవాలి అని తెలిసింది. బట్ మనకి 1 మీటర్ క్లాత్, 2 మీటర్స్ క్లాత్ ఇలా ఎక్కువగా ఉన్నప్పుడు ఎలా ఫోల్డ్ చేసి ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు మొత్తం 1 మీటర్ క్లాత్ని ఈ విధంగా ఫ్లోర్ పైన వేసుకోవాలి. ఇక్కడ ప్లేస్ చిన్నదిగా ఉందండి, చాలా అంటే చాలా చిన్న ఇల్లు అనమాట మాది, అందుకోసం నేను దీంట్లోనే చూపిస్తున్నాను. చూడండి, మనకి 35 అయితే ఉందన్నమాట బ్లౌజ్ ఇక్కడ. అంటే ఒక 1 మీటర్ క్లాత్ అనుకోండి, 1 మీటర్ క్లాత్ని మనం ఈ విధంగా మొత్తం ఫ్లోర్ పైన వేసుకోవాలి. ఇప్పుడు ఫోల్డింగ్ చూడండి, ఈ కార్నర్ దగ్గర నుంచి ముందుగా మనం ఒక్క ఫోల్డింగ్ ఈ విధంగా చేసుకోవాలి. ఓకేనా? ఇలా ఒక ఫోల్డ్ చేసుకున్న తర్వాత మరలా ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. సేమ్ మీకు చిన్న క్లాత్తో ఎలా అయితే చూపిస్తానో సేమ్ ఫోల్డింగే అండి, బట్ ఇక్కడ మనకి క్లాత్ వెడల్పు ఎక్కువగా ఉంటుంది. ఓకేనా? ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇది మనకి మిడిల్ పాయింట్, సమోసా లాగా ఇది మనకి మిడిల్ పాయింట్. ఈ మిడిల్ పాయింట్ దగ్గరికి క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఇలా ఒక్క ఫోల్డ్ చేసి మరలా ఒక్క ఫోల్డ్ చేసుకోవాలి. క్లాత్ విడ్త్ ఎక్కువగా ఉంది కదా, ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ మనం స్టిచ్ చేసుకోవాలి. కన్ఫ్యూజ్ అవ్వద్దు, క్లారిటీ కోసం మరి ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ముందుగా మనం ఈ విధంగా ఒక్క ఫోల్డ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ కార్నర్ దగ్గర నుంచి ఈ కార్నర్ వరకు ఈ విధంగా మనం సమోసా టైప్లో ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనకి చూడండి, ఈ మిడిల్ పాయింట్ అయితే ఏదైతే ఉందో ఇక్కడ ట్రయాంగిల్ షేప్లో మిడిల్ పాయింట్, ఈ మిడిల్ పాయింట్ దగ్గరికి ఈ క్లాత్ని తీసుకుంటూ ఇలా ఫోల్డ్ చేయాలి. ఇక్కడ మళ్ళీ ఒక ఫోల్డ్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా ఫోల్డ్ చేసి దీని మధ్యలో వచ్చేసి మనం స్టిచ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న ఈ ప్లేస్ మధ్యలో వచ్చేసి కరెక్ట్గా ఈ విధంగా నీట్గా పెట్టుకుంటూ మధ్యలో వచ్చేసి పెద్ద స్టిచ్ పెట్టుకుంటూ స్టిచ్ వేసేసుకోవాలన్నమాట. మనకి ఎప్పుడైతే క్లాత్ కావాల్సి ఉంటుందో, ఎంత క్లాత్ కావాలో అంత క్లాత్ని మాత్రమే మనం కట్ చేసుకుని నీట్గా పైపింగ్ వేసేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మా దాకా మాత్రమే స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ ఈ కింద క్లాత్ వేస్ట్ అవుతుంది అనుకోవద్దు, అప్పుడే మీకు గోల్డెన్ కలర్లో చూపించాను కదా చిన్నగా ఫోల్డ్ చేయడం, అలా ఫోల్డ్ చేసి మీరు ఆ పైపింగ్ని వేసుకోవచ్చు. ఓకేనా? ముందుగా ఇక్కడ ఒక పావు ఇంచెస్ ఖర్చుని నేను కట్ చేసుకోవాలి. ఓకేనా?
ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం పైపింగ్ క్లాత్ విడ్త్ని కట్ చేసుకోవడం ద్వారా మనకి పైపింగ్ క్లాత్ సమానంగా వస్తుందన్నమాట. ఎక్కడ కూడా క్రాస్నెస్ రాదు. ఇప్పుడు మనకి కావాల్సిన లెంత్తో పైపింగ్ క్లాత్ని కట్ చేసుకోవాలి. అంటే విడ్త్తో మనకి 1 ఇంచ్ విడ్త్ కావాలో 1.5 ఇంచెస్ విడ్త్ కావాలో చూసుకుని ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, మనకి ఇలా కట్ చేసుకున్న తర్వాత రెండు లేయర్స్ అయితే వచ్చి ఉంటాయి అనమాట. చూడండి, క్రాస్నెస్ చాలా క్రాస్నెస్ అయితే వచ్చి ఉంటుంది. మనం నార్మల్గా కట్ చేసుకున్నా కూడా క్రాస్నెస్ రాదు అనే వాళ్ళకు ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో వస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి. స్టిల్ మీకు దీంట్లో ఏమైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అని కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కామెంట్స్ చేస్తూ ఉంటేనే నేను ఎక్కువ వీడియో చేయగలుగుతాను. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తే ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది, అందరూ కూడా నేర్చుకుంటారు. ఓకేనా? Thank you for watching.